ఆదికవి అన్నయ యూనివర్సిటీలో అక్రమాలపై సీబీసీఐడి విచారణ చేయాలని రాజనగరం ఎమ్మెల్యే భక్తుల బలరామకృష్ణ డిమాండ్ చేశారు ఉభయ గోదావరి జిల్లాలోనూ ప్రతిష్టాత్మకమైన ఆదికవి నన్నయ యూనివర్సిటీలో కోట్లాది రూపాయల అవినీతి జరిగిందని ఆయన ఉద్ఘటించారు శనివారం నన్నయ యూనివర్సిటీకి వచ్చిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ యూనివర్సిటీలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో జరిగిన ఆర్థిక అక్రమాలు అవకతవకలపై యూనివర్సిటీ అధికారులను ప్రశ్నించారు పలు కీలక అంశాలకు సంబంధించి సమాచారం వివరణ కోరారు ఈ సందర్భంగా యూనివర్సిటీ ఇన్ఛార్జ్ రిజిస్టార్ సురేష్ వర్మను పలు ఆంశాలపై నిలదీశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక ఇన్ఛార్జ్ రిజిస్టర్ సురేష్ వర్మ నీళ్లు సందర్భంలో కొంత సహనానికి గురయ్యారు

ముప్పై నుంచి నలభై కోట్లు ఉంటుంది అంటారు కరెక్ట్గా మనకి ఇంకా సమాచారం రావాల్సి ఉంది అది వస్తే ఖచ్చితంగా తెలుస్తుంది కానీ బాడీ ఎత్తున ప్రతి అణువులోనే కూడా ఇక్కడ మాత్రం ఇక్కడ స్కామ్లు అనేవి జరిగినాయి ఎక్కడ స్కామ్ లేకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్న ప్రతి ఆఫీసర్ కూడా ఇక్కడ ఒకటే ఆలోచించారు డబ్బులు ఎలా సంపాదించుకోవాలనేది ఆలోచించారు తప్ప పిల్లలకి ఈ యొక్క స్టూడెంట్స్కి విద్యను ఎలా ఇవ్వాలనేది మాత్రం ఎవరికి ఆలోచన లేదు ముఖ్యంగా చూస్తే ఈ యొక్క గతంలో మొన్న రాజీనామా చేసిన వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉన్నారో గత ఎమ్మెల్యేకి అత్యంత బంధువతను ఆ బంధువు అవడం వల్ల ఇంకా దోపిడీకి గురైంది ఇది వైస్ ఛాన్సలర్ ఏమో సొంత కజిన్ బ్రదర్ని పెట్టుకున్నారు ఈసీ కమిటీలోనేమో సొంత మామను పెట్టుకున్నారు ఫైనాన్స్ కంపెనీలో కూడా ఫైనాన్స్ కమిటీలో కూడా అదే మామను పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళు దోచేయడానికి అన్ని అనుకూలంగా ఉన్నాయి ఈ ఎలక్షన్లో కూడా ఇక్కడ ఈ యొక్క క్యాంపస్లోనే అది ఒక డిజిటల్ క్యాంపెయినింగ్ కూడా ఎక్కడి నుంచో జరిగింది అనేది కూడా ఉంది ఆ వివరాలు కూడా సేకరిస్తున్నాం మరొక నాలుగు రోజుల్లో పూర్తి స్థాయిలో యూనివర్సిటీలో మొత్తం వివరాలన్నీ సేకరించి ఎంత లూటీ జరిగింది అన్ని స్కాములు చేశారు ఎవరెవరు చేశారని పేర్లు వైజ్గా ఎవిడెన్స్తో సహా మళ్ళీ మేము ముందుకు వస్తాం ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడుతున్నాము ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి విద్యాశాఖ మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి అవసరమైతే దీన్ని సిఐడి ఎంక్వైరీ చేసి కూడా ఖచ్చితంగా మాత్రం మొత్తం నిగ్గు తేలుస్తామని చెప్పి తెలియజేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో జరిగింది డీడీల విషయంలో జరిగింది ప్రతి కన్స్ట్రక్షన్ లోనే జరిగింది వీళ్ళకి కావాల్సిన అవసరమైతే దీన్ని సిఐడి ఎంక్వైరీ చేసి కూడా ఖచ్చితంగా మాత్రం మొత్తం నిగ్గు తేలుస్తామని చెప్పి తెలియజేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో జరిగింది డీడీల విషయంలో జరిగింది ప్రతి కన్స్ట్రక్షన్ లోనే జరిగింది వీళ్ళకి కావాల్సిన విధంగా టెండర్లు పిలుచుకున్నారు కావాల్సిన విధంగా ఈసీ అప్రూవల్ అనే కూడా దొంగ అప్రూవల్ చేసేసుకున్నారు ఆ ఈసీ కమిటీలో ఏమేమి అప్రూవల్ చేశారో చూసుకొని ఆ మినిట్స్ అంతా కూడా ఈ రోజు అడగడం జరిగింది లెటర్ ఇచ్చాం ఉద్యోగాలు కూడా వీళ్ళకి నచ్చినట్టు ఎలక్షన్ నోటి ఉద్యోగాలు ఏం వీళ్ళు అంటే దానికి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఎప్రూవల్ పెట్టేసుకుని మొత్తం ప్రాథమికంగా విచారణ చేసి మళ్ళీ మొత్తం స్కామ్ అనేది మాత్రం భారీ ఎత్తున రాజనగర నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యధికంగా నాలుగు వందల ముప్పై రెండు కళాశాలలు అనుబంధ కళాశాలలు ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ నన్నయ యూనివర్సిటీ ఈ ప్రాంతం అంతా కూడా విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుద్ది ఇక్కడ విద్యార్థులందరికీ మంచి విద్యాబోధనతో పాటు వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు అనేది ఏర్పడదని చెప్పేసి ప్రభుత్వం అప్పట్లో బాగా ఆలోచించి ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీని తీసుకొచ్చింది నన్నయ్య అనే దానికి ఎంత ప్రాముఖ్యం ఉందో మనందరికీ తెలుసు వారి పేరు మీద ఒక యూనివర్సిటీ పెడితే వేలాది మంది జీవితాలతో మంచి భవిష్యత్తు ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ కాలేజీ అంతా ఈ యూనివర్సిటీ పూర్తి స్థాయిగా అవకతవకలతో కూడి నిండిపోయింది ముఖ్యంగా చూసినట్లయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పూర్తిగా అవినీతిమయం అయిపోయింది ఎంత అవినీతిమయం అంటే ప్రతి విషయంలోనూ కూడా దోపిడీ ఇక్కడ టెండర్ల విషయంలో కూడా వాళ్ళకు కావలసిన విధంగా ఇక్కడ టెండర్ కండిషన్స్ పెట్టి టెండర్లు వాళ్ళకి బినామీలు వాళ్ళకి కావలసినటువంటి బంధువులకి వాళ్ళకు కావాల్సినటువంటి స్నేహితులకి వాళ్ళ అనుచరులకి టెండర్లు వచ్చే విధంగా టెండర్ డాక్యుమెంట్ డిజైన్ చేసి టెండర్లు పిలుచుకున్నారు పేమెంట్లు కూడా గవర్నమెంట్ దగ్గర లేవు అని చెప్తే కూడా యూనివర్సిటీ నుంచే పేమెంట్లు ఆ యొక్క డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేసి కాంట్రాక్ట్లు పేమెంట్లు చేశారు అంటే వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉందో చూడండి ఇక్కడ అదేవిధంగా చూస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ తాలూకా నాయకులు యొక్క బంధువులకి స్నేహితులకి వాళ్ళ యొక్క అనుచరులకి కూడా ఇక్కడ సుమారు నలభై మందికి ఉద్యోగాలు ఇచ్చేరు అని అంటే ఎంత దోపిడీ గురవుతుందో మనం అర్థం చేసుకోవాలి అలాగే గత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి మామగారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా పెట్టుకున్నారు ఇక్కడ అంటే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఎప్పుడో ఉంటే ఏ పనైనా చేయొచ్చు యూనివర్సిటీలో అలాంటి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి ఆయన సొంత పిల్లనిచ్చినటువంటి మామగారిని ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా వేసుకుని ఇక్కడ అక్రమాలు ఇక్కడ ఎక్కువ సాధించారు అదేవిధంగా చూస్తే ఫైనాన్స్ కమిటీలో కూడా వాళ్ళ బంధువులే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విషయంలోని కూడా అక్రమాలు ఏ విధంగా చేయాలి దోపిడీలు ఏ విధంగా చేయాలి యూనివర్సిటీని ఎన్ని విధాలుగా దోచేయాలనే దానికి వాళ్ళ మార్గనిర్దేశకాలు కొంచెం అన్ని వాళ్ళకి కావాల్సిన విధంగా ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ అంతా కూడా దోపిడీ చేశారు చివరికి ఇక్కడ కాన్వికేషన్ విషయంలో కానీ సిబ్బంది విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా అయ్యేసారు ఇక్కడ అసలు ఇక్కడ అది ఇదని ఏమి లేదు దొరికిందల్లా కూడా ఏదైతే ఉందో ఎవరైనా సరే ఉద్యోగం చేయాలి అని అంటే వాళ్ళ యొక్క విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయి వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది కూడా చూడకుండా వీళ్ళే సపోర్ట్ చేసి దొంగ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది కన్స్ట్రక్షన్ విషయంలో భారీ మోసాలు జరిగినాయి చిన్న కాన్వికేషన్ పెట్టాలంటే కూడా అక్కడ ఖర్చులు భయంకరంగా రాసేయడం ఖర్చులేమో తక్కువ పెట్టడం అది కూడా బినామీ కాంట్రాక్టులకు ఇవ్వడం ఇక్కడ జరిగింది అలాగే షాపుల విషయంలో కూడా అలాగే జరుగుతుంది ప్రతి విషయంలో కాలేజీ డెవలప్మెంట్ సిడీసీ అనేది ఒకటి ఉంటుంది దాంట్లో కూడా డీడీలు కూడా ఎవరైతే డీడీలు వస్తాయో దాన్ని వేడికి కూడా దుర్వినియోగం చేసినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇలాగే ప్రతి విషయంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ స్విమ్మింగ్ పూలు లేకపోతే జిమ్ ఇక్కడ ప్రతి విషయంలోని ఎంప్లాయీస్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా చాలా అక్రమాలు జరిగినాయి ప్రాథమికంగా మేము ఇక్కడ చాలా రిపోర్ట్ తయారు చేసాం సతీష్ రిపోర్ట్లన్నీ కూడా తయారు చేసాం ఇంకా కూడా మేము ఇన్ఫర్మేషన్ అవుట్ చేస్తున్నాం ఇక్కడ చాలా ఇప్పటికే మేము తయారు చేసినటువంటి రికార్డు చూస్తే ఇన్ని ఫైల్స్ దొరికినాయి ఇక్కడ ఇప్పటికే మాకు మేము సేకరిస్తున్నాం ఇంకా పూర్తి స్థాయిలో సమాచారాన్ని కూడా ఇప్పుడు ఈ రోజునే రిజిస్టర్ గారికి అడగడం జరిగింది రిజిస్టర్ గారు అందుబాటులో లేరు ఇంకొక సంబంధించినటువంటి ఆఫీసర్ ఎవరో రిజిస్టర్ గారు ఆఫీసన్స్లో ఎవరు ఇన్ఛార్జ్ రిజిస్టర్ గారు అనుకుంటూ ఉన్నారు వారు కూడా సమాధానం ఎలా ఉందంటే ఇక్కడ ఏమంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నలభై మంది జాయిన్ చేసుకున్నట్లుగా మాకు వచ్చిందంటే అంతమంది కాదండి జాయిన్ చేసుకోండి కొంతమంది జాయిన్ చేసుకో ఎంతమంది అంటే చెప్పట్లేదు ఆయన ఏం చెప్తారంటే మేము ఏదో చిన్న చిన్న ఉద్యోగాల్లో జాయిన్ చేసుకుం ఎస్టాబ్లిష్మెంట్లో జాయిన్ చేసుకున్నారు కదా అంటే అయితే నాకు నాకు కూడా కొంత తెలిసిందండి అక్రమాలు జరిగినవి ఇన్ని కోట్ల రూపాయలు అక్రమాలు జరిగింది కదంటే మా బడ్జెట్ తక్కువండి అన్ని కోట్లు ఉండవండి అని చెప్తున్నారు ఆయన అంటే అన్ని ఇక్కడ అందరూ కూడా కింద నుంచి పై స్థాయికి ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ తో కూడినటువంటి స్కామ్ జరిగింది ఇక్కడ రాజకీయ నాయకులే కాకుండా ఇక్కడ అధికారులు ముఖ్యంగా వైస్ ఛాన్సలర్ గారు కూడా ఎవరైతే మొన్నటి వరకు వైస్ ఛాన్సలర్ గా ఉన్నారో ఆయన రిజైన్ చేసి కూడా ఫైల్ మీద అనేది కూడా మాకు సమాచారం వచ్చిందండి కొన్ని కాంట్రాక్ట్ల బిల్లు మీద కూడా ఏదైతే స్టూడెంట్స్ ఫీజు ఏదైతే ఇప్పటి వరకు డిపాజిట్లుగా ఉందో అవి కోట్లాది రూపాయలు కూడా డ్రా చేశారు పూర్తి స్థాయిలో కోట్లాది రూపాయలు ఇక్కడ లూటీ జరిగింది యూనివర్సిటీలో ఇక్కడ ఈ యొక్క విద్యార్థుల సొమ్ము కూడా పూర్తి స్థాయిలో కూడా అంతా లూటీ జరిగింది విద్యార్థులకు హాస్టల్ విషయంలో కూడా నాణ్యమైన ప్రమాణాలు పాటించకుండా వాళ్ళ సరైన భోజనం కానీ వసతులు కానీ లేవు అసలు విద్యార్థులు కట్టినటువంటి హాస్టల్ ఫీజులు ఏమైనా కూడా అర్థం కాని పరిస్థితి ఉంది ఇక్కడ ప్రతి విషయంలో అనుబణువులు అంతా కూడా ఇక్కడ అంతా దోపిడీకే గురైంది కాబట్టి సమాచారం అడగడానికి యూనివర్సిటీకి వచ్చాము ఇంకా సమాచారం సేకరిస్తున్నాం ఇది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కూడా వారి దృష్టి తీసుకెళ్లి దీని మీద పూర్తి స్థాయిలో సిఐడి ఎంక్వైరీ చేయించి ఈ యొక్క యూనివర్సిటీలో అక్రమాలన్నీ కూడా బయటకు తీసి ప్రజాస్వామ్యం ఎవరెవరు తీసుకున్నారో ప్రతి రూపాయి కక్కిస్తామని చెప్పేసి ఇదంతరఫ్ తెలియదు